సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రుణమాఫీ కాని రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మొత్తం 3 విడతల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. మొత్తం 31,000 కోట్లు రైతుల అకౌంట్లలో జమ చేసినట్లుగా సర్కారు వెల్లడించింది. అయితే కొందరు రైతులకు అర్హతలు ఉన్నా రుణమాఫీ అయితే వర్తించలేదు. రేషన్ కార్డు లేకపోవడం, ఆధార్ కార్డులో తప్పులు, పట్టాదారు పాస్ పుస్తకంలోని పేరుతో సరిపోలకపోవడం వంటి కారణాలతో వారి రుణమాఫీ కాలేదని తెలుస్తోంది. దీంతో ఆయా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అటువంటి రైతులకు రైతు రుణమాఫీ వర్తించేలా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆయా రైతుల వివరాల నమోదుకు రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ను తెలంగాణ వ్యవసాయ శాఖ రూపొందించింది. ఈ యాప్ను ఇప్పటికే అన్ని జిల్లాల వ్యవసాయ అధికారులు, డివిజన్, మండల స్థాయిలోని వ్యవసాయ విస్తరణ అధికారులకు పంపించింది. వారు రుణమాఫీ వర్తించని రైతుల సమాచారం తెలుసుకుని యాప్లో నమోదు చేయాలని ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రేపటి నుంచే ఈ సర్వే ద్వారా యాప్లో వివరాల నమోదు ప్రక్రియ ప్రారంభమవుతుందని అధికారులు అంటున్నారు. అర్హులైన రుణమాఫీ వర్తించని రైతుల ఇంటికి అధికారులు నేరుగా వెళ్తారు. ముందుగా వారి లోన్ అకౌంట్లు, ఆధార్ కార్డులను క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు. అనంతరం కుటుంబ సభ్యుల వివరాలు పూర్తిగా తీసుకుని యాప్లో అప్లోడ్ చేస్తారు. పంట రుణాలు ఉన్న భార్యాభర్తలే కాకుండా ఇంట్లో 18 ఏళ్లు దాటిన వారి కుటుంబ సభ్యుల ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. ఆ తర్వాత కుటుంబ యజమానితో ధృవీకరణ పత్రం సైతం తీసుకుంటారు. అందులో యజమాని తన లోన్ అకౌంట్, సంబంధిత బ్యాంకు బ్రాంచ్ వివరాలతో పాటు రుణమాఫీ కోసం కుటుంబ సభ్యుల వివరాలను తాను ఇష్టపూర్వకంగా రాసిస్తున్నట్లు పేర్కొంటూ సంతకం చేయాల్సి ఉంటుంది. అందులోనే ఫోన్ నెంబర్ కూడా రాయాలి. వీటిని ధృవీకరిస్తూ గ్రామ కార్యదర్శి అటెస్టేషన్ చేయాలని వ్యవసాయ శాఖ ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.